ఉద్యోగుల సెగ, విశాఖ ఉక్కు రగడ, కూటమి సర్కార్ కొత్త కష్టాలు మొదలయ్యాయా? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హలో వ్యూవర్స్, ఆంధ్రప్రదేశ్లో కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే ఉద్యోగుల డిమాండ్లు, రాజకీయ ఒత్తిళ్లు, పబ్లిక్ ఇష్యూస్ ఒకదానితో మరొకటి మేళవింపై సర్కారుకు సెగ పెంచుతున్నాయి. కూటమి సర్కారుకు ఇప్పటి వరకు ఉన్న గ్రాఫ్ వేరు, ఇక నుంచి ఉండబోయే గ్రాఫ్ వేరు. ఈ విషయంలో స్పష్టత వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కూడా పూర్తి కాకముందే ఉద్యోగుల డిమాండ్లు, రాజకీయ ఒత్తిళ్లు, పబ్లిక్ ఇష్యూస్ ఒకదానితో మరొకటి మిళితమై సర్కారుకు సెగ పెంచుతున్నాయి. ఎన్నికలకు ముందు ఉద్యోగులపైన పెద్ద హామీలు ఇవ్వకపోయినా ఇప్పుడు కాంట్రాక్టులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సహా ప్రభుత్వ ఉద్యోగుల నుంచి 3 కీలక డిమాండ్లు గట్టిగా వినిపిస్తున్నాయి. మరోవైపు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశంలో వైసీపీ కొత్త వ్యూహాలతో ముందుకొస్తోంది. ఇక ఈ పరిణామాలు కూటమి సర్కార్ గ్రాఫ్ పైన ఎలా ప్రభావితం చూపిస్తాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటి సమస్య డిఏ బకాయిల చెల్లింపు. ప్రస్తుతం ఉద్యోగులకు 3 డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని సంఘాలు చెప్తున్నాయి. కనీసం 2 డిఏలు చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు కూడా. కానీ ఇది అమలు చేస్తే ప్రభుత్వానికి కనీసం 30,000 కోట్ల రూపాయల వరకు అదనపు భారం పడుతుందని అంచనా. ఇక రెండవది 12వ పీఆర్సీ. వైసీపీ హయాంలో 12వ పీఆర్సీ ప్రక్రియ మొదలైనప్పటికీ ఉద్యోగ సంఘాలు అభ్యంతరాల వల్ల అది ఆగిపోయింది. ఇప్పుడు మళ్లీ ఉద్యోగులు దీన్ని రీఓపెన్ చేయాలని, కొత్త పీఆర్సీని వెంటనే అమలు చేయాలని కోరుతున్నారు. ఇది జరిగితే ఆర్థికంగా ప్రభుత్వం పైన భారీ ఒత్తిడి రావడం పక్కా. ఇక మూడవది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. రెగ్యులరైజేషన్, జీతాల పెంపు, సర్వీస్ కండిషన్స్ మెరుగుపరచడం వంటి డిమాండ్లు ఎక్కువైపోతున్నాయి. ఎన్నికలకు ముందు ఈ విభాగాలపైన పెద్దగా హామీలు ఇవ్వని ప్రభుత్వం ఇప్పుడు వారిని ఎలా సంతృప్తిపరుస్తుందో చూడాలి. ఇక విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపైన వైసీపీ వ్యూహం ఏంటో, జగన్ ఎలా ముందుకు వెళ్తారో ఇప్పుడు చూద్దాం. ఇక మరోవైపు విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ అంశం కూటమి సర్కారుకు కొత్త సమస్యగా మారుతోంది. ఇటీవలే 32 విభాగాలను ప్రైవేటీకరణకు అప్పగించేలాగా యాజమాన్యం నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి వ్యతిరేకంగా ఉద్యోగులు, కార్మికులు ఆందోళన మొదలుపెట్టాయి. ఈ సిచ్యువేషన్లో వైసీపీ కూడా వ్యూహాత్మకంగా ముందుకొచ్చింది. మేము కూడా ఉద్యమాల్లో ఉద్యోగులకు తోడుంటామని ప్రకటించింది. దీనివల్ల సర్కారు పైన ఒత్తిడి మరింత పెరగనుంది.
ఇప్పుడు సర్కారు ముందున్న పెను సవాళ్లేంటి, వాటి ప్రభావం ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ప్రస్తుతం సీఎం చంద్రబాబు అన్ని వర్గాలను సంతృప్తి పరుస్తామంటూ బహిరంగంగా చెప్తున్నా క్షేత్రస్థాయిలో అసంతృప్తి పెరిగిపోతున్నట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల డిఏ బకాయిలు, పీఆర్సీ, అవుట్సోర్సింగ్ సమస్యలపైన కఠినమైన వైఖరితో ముందుకు వస్తే ప్రభుత్వానికి ఆర్థికంగా, రాజకీయంగా పెద్ద పరీక్షే అవుతుంది. ఇక ఇదే సమయంలో విశాఖ ఉక్కు విషయంలో వైసీపీ కూడా రంగంలోకి దిగడం, ఆందోళనకు రాజకీయ రంగు రావడం వల్ల పరిస్థితి మరింత క్లిష్టంగా మారే ఛాన్స్ ఉంది. మొత్తంగా ఉద్యోగుల సమస్యలేనా లేక విశాఖ ఉక్కు ఆందోళనేనా? రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి భారీ సెగ తగలడం ఖాయమని విశ్లేషకుల అభిప్రాయం. సీఎం చంద్రబాబు ఈ సమస్యలను సర్దుబాటు చేసుకుంటారా లేక ఉద్యమాలు మరింత ఉధృతమవుతాయా అన్నది చూడాలి. మీ అభిప్రాయం ఏంటి? కూటమి సర్కారు ఈ సవాళ్లను తట్టుకోగలదా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.